అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రోషనారి సీరియల్ 5వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మనస్సు తూగుటుయ్యాల్లో ఊగిపోతుంటే వచ్చాడొక వ్యక్తి. హాల్లో అమర్చబడిన మైక్రోఫోన్ ముందు నిలబడి అన్నాడు, నేను సాలీవుడ్ నిర్మాతని, మిమ్మల్ని ప్రత్యేకించి కలవాలని వచ్చాను. నా పేరు నిక్రెన్. పేరు విన్నాను అంది. వచ్చింది చాలా ప్రముఖ నిర్మాతని స్ఫురణకు రాగా, చెప్పండి, మీకు అభ్యంతరం లేకపోతే మీ కథను చిత్రంగా నిర్మించాలనుకుంటున్నాను. క్షణం అవాక్కయింది. ఒకనాడు మిస్ ఇండియాగా ఎన్నికయ్యాక భారతదేశంలో సినిమాల్లో నటించాలని ఆలోచించింది. ప్రయత్నం చేసింది తప్ప ఫలించలేదు. ఇప్పుడు సరాసరి ప్రపంచంలో అతిపెద్ద నిర్మాణ సంస్థ అంతర్జాతీయ స్థాయిలో తన కథను చిత్రంగా నిర్మించాలనుకుంటోంది. మీరు జవాబు చెప్పలేదు. నా కథ పనికొస్తుందనుకుంటున్నారన్నమాట. అవును, చాలా ఎక్కువ పారితోషికం ఇవ్వాలనుకుంటున్నాను. ఎంత? ఓ మిలియన్ అమెరికన్ డాలర్లు. ఉద్విగ్నంగా ఆగిపోయింది. తన పతనానికి ముందు పస్తుల్లోతోనే ఎక్కువ గడిపిన తను ఇలా పతనమయ్యాక కోట్ల ఖరీదు చేసే వ్యక్తిగా మారిపోయింది. పతనానికి ఇంత విలువ ఉంటుందని తెలిసినందుకే నవ్వుకుంది. వెల్, ఆలోచిస్తాను. ఎప్పుడు కాంటాక్ట్ చేయమంటారు? నాకు బుద్ధి పుట్టినప్పుడు. అంటే నేను చేసేది ఏదన్నా ఒకరు చెప్పినప్పుడు కాదు, నాకు బుద్ధి పుట్టినప్పుడే అంగీకరిస్తాను. That is Pramila. మీరు వెళ్ళొచ్చు. మీరు సరేనంటే తక్కిన ఏర్పాట్లు నేను పూర్తి చేయాలి. నేను మిగతా ఏర్పాట్లలో ఏకాగ్రత చూపించాలి. పోనీ $2 మిలియన్? మిస్టర్ నిక్సన్, నేనిప్పుడు డబ్బు కమ్ముడయ్యే స్థాయి దాటిపోయాను. మీరిక వెళ్ళొచ్చు. వెళ్ళిపోయాడతను. మగతగా ఉంది. మనస్సు అట్టడుగు పొరల్లో చిత్రమైన అలజడి, ఆనందం. ఏం చేస్తున్నది ఆమెకి తెలియదు, కానీ ఏదో చేస్తున్నాను అన్న సంతృప్తి. అది ఎలాంటి పరిణామాలకు దారితీసేది ఆమె ఊహకందటం లేదు. ఆ రోజు నుంచి ఆమెతో పరిచయం ఉన్న ఏ ప్రముఖుడు ఆమెను కాంటాక్ట్ చేయలేదు. ప్రమీలతో సంబంధం అంటే పామును పెనవేసుకోవటమే అని బోధపడిపోయింది. రాత్రి 7 గంటల సమయంలో BBC news విన్నది. వార్తల మొత్తం తన గురించే. టీవీ ఆన్ చేసింది. తన ఫోటోని ఒక మూల బాక్సులా చూపిస్తూ దేశాన్ని కల్లోలపరుస్తున్న ఉద్యమాన్ని చూపిస్తున్నాడు. నవ్వుకుంటూ లేచింది. ఏదో గర్వం. నిషాగా తూలుకుంటూ కారు గ్యారేజీని చేరుకుంది. షాపింగ్ కదా అని, షాపింగ్ అని కాదు కానీ ప్రజల మధ్య నిలబడి కనీసం ప్రజల్లో కలవరపాటునైనా ప్రత్యక్షంగా గమనించాలని మరో 2 నిమిషాల్లో ట్రఫాల్గర్ స్క్వేర్ ద్వారా కారు నడుపుకుంటూ మార్మలెన్ బిజినెస్ సెంటర్కు చేరుకుంది. ఎక్కడ చూసినా జనం, ప్రభంజనం లాంటి నిజం. కార్ల రొద, ఫుట్పాత్లపై నిలబడి విద్యుత్ దీపాల తోరణాల కింద అర్జెంటుగా తన గురించి ఈవినింగ్ ఎడిషన్స్లో చదువుతున్న వ్యక్తులు. సరిగ్గా 7:15 బిల్డర్ కారు దిగి ఒక గార్మెంట్ షాపులోకి నడవబోయింది. అదిగో అప్పుడు వినిపించింది ఒక భయంకరమైన విస్ఫోటనం. హఠాత్తుగా అక్కడ కమిషన్, ప్రజల హాహాకారాలు. లిజర్డ్ కారు బ్లాస్ట్ అయి దాని ముక్కలు నిప్పు రవ్వల్లా కాలుతూ నేలకు 50 అడుగుల ఎత్తులోకి ఎగిరాయి. కొన్ని ముక్కలు షాపు అద్దాల తలుపుల్ని తాకి భళ్ళున బద్దలు చేశాయి. అది కాదు, ఆ స్థితిలో సైతం ప్రమీల అవాక్కై చూస్తూ ఉంది. ఒక్క అరక్షణం ఆలస్యమైతే తన ప్రాణాలు పోవాల్సి ఉండగా కారు సమీపంలో నడుస్తున్న ఓ కుటుంబంలోని నలుగురు సభ్యులు ముక్కల్లా విడిపోయి రక్తపు మడుగులో పడున్నారు. పప్పా, కొన ఊపిరితో కొట్టుకుంటున్న 5 ఏళ్ల బాలుడు మనసు ద్రవించిందేమో. 2 అంగల్లో అక్కడికి చేరుకోబోయింది. నో, don't go there. ఆమాంతం వెనక్కి లాగారెవరో. ఆమె విదిలించుకోబోయింది. కానీ అప్పటికే ఓ కారులోకి లాక్కున్న కొందరు వ్యక్తులు అరవబోయిన ఆమె గొంతు నొక్కారు. జరిగిన బాంబ్ బ్లాస్ట్తో నిర్మానుష్యమైన ప్రాంతం కాబట్టి ఇక్కడ మరో అనర్థం జరుగుతుందని ఎవరూ గమనించలేదు. రివ్వున దూసుకుపోతున్న కారులో పక్కన కూర్చున్న వ్యక్తుల్ని చూస్తూ అడిగింది, ఎవరు మీరు? మీ స్నేహితులం, మిమ్మల్ని కాపాడాలని వచ్చాం. అంటే? కల్నల్ రెడ్డాఫీ మీకోసం ప్రత్యేకంగా పంపించిన ఎల్ఐ టెర్రరిస్ట్ గ్యాంగ్కి చెందిన వాళ్ళం. నాతో ఏం పని? నీతో కాకపోయినా నీ ప్రాణాలతో పని పడింది. చర్చిల్ లేన్ దాటుతుండగా అర్థమైంది ఆవిడికి. తాను తప్పించుకునే అవకాశం లేని ఒక ఆపదలో చిక్కుకుంది. నిర్మానుష్యంగా ఉన్న రోడ్లపై లండను పొలిమేరల్లోకి దూసుకుపోతున్న కారులో కూర్చున్న ప్రమీల నుదుట స్వేదం ముత్యాల్లా పేరుకుంటోంది. పరమ కిరాతకులుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లిబియన్ టెర్రరిస్టులు L2 గురించి ఆమెకు బాగా తెలుసు. ఇప్పుడు ఆమె బాధపడుతున్నది ఒక్క నిమిషం విషయంలోనే. అనుకున్నది ఇంకా చాలా మిగిలి ఉండగానే తాను కడతేరిపోతోంది. చీకటి ఎడారిలో ఉన్న ఒక ప్రైవేట్ విమానాశ్రయపు రన్వేపై సాగిపోతోంది కారు. నిబ్బరంగా కూర్చున్నావే, నరమాంసం తినే రాక్షసుల్లా ఉన్న ఒక వ్యక్తి గడ్డం సవరించుకుంటూ అన్నాడు. అవును. ఏ, ప్రాణాల మీద తీపి లేదా? లేకే, కానీ నేను అంత తేలిగ్గా చావను. నిజం? యా, నా బ్రతుకులాగే నా చావును నిర్దేశించుకునేది నేనే కాబట్టి. కారు కీచుమంటూ ఆగిందొక చోట. చుట్టూ కీచురాళ్ల రొదతో నిండిన పొదలు. సమీపంలో తన కోసమే సిద్ధం చేయబడినట్టున్న 4-సీటర్ జెట్ విమానం ఆమెను కిందకి లాగారు. తొలి ప్రయత్నంగా ప్రమీల కారులో బాంబును అమర్చి దాని నుంచి ప్రమీల తప్పించుకోవడంతో మనిషిని ఇక్కడ దాకా అపహరించి తీసుకొచ్చిన లిబియన్ గ్యాంగ్ అక్కడ లండన్ నగరం మొత్తం ఆందోళనగా కలవరపడుతున్న సమయాన మిస్ ఇండియా వైపు కాంక్షగా చూస్తున్నారు. చుట్టూ ఆరుగురు క్యానీ బాల్స్ లాంటి వ్యక్తులు మధ్య లేడీ పిల్లలా నిలబడి ఉంది ప్రమీల. క్షణాలు టెన్షన్గా గడుస్తున్నాయి. భారతదేశంలోని హైదరాబాద్ నగరంలో ఆ సాయంకాలం విదేశంలో దేశ సంస్కృతిని దిగజార్చిన ప్రమీల గురించి పత్రికలే కాక ఆకాశవాణి సైతం వార్తల ద్వారా ఉటంకిస్తున్న సమయంలో డామిట్, టేబుల్పై అస్తవ్యస్తంగా పరచబడి ఉన్న దినపత్రికలను చూస్తూ అసహనంగా అంది the lady editor Amala Sinha. దేశానికే కాదు, మన పత్రిక రెప్యుటేషన్ సైతం మట్టిలో కలిపేసినంత దారుణం చేసింది ఈ అమ్మాయి. It's horrible. సాలోచనగా పత్రికల్లోని ప్రమీల ఫోటోను చూస్తూ కూర్చున్న శ్రద్ధ వెంటనే జవాబు చెప్పలేదు. ఈ అమ్మాయి ఇంత బరితెగించింది అని ఊహించలేకపోయాను మిస్ శ్రద్ధ. కనీసం ముందే ఆమె బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నా ఎంట్రీని రిజెక్ట్ చేసేదాన్ని. అమ్మ నాన్న పేరేమిటో ఎంట్రీ ఫారంలో రాయకుండా తనేమిటి అన్నది పరోక్షంగా ఆనాడే తెలియజెప్పిందిగా. అఫ్కోర్స్, కానీ అది ఆమె వ్యక్తిగతమైన కళంకానికి ఉదాహరణ అనిపించలేదు. అలా రాయటం ఓ అనాథ యువతి ఆత్మవిశ్వాసంగా కనిపించింది. అంటే ప్రమీల ముందుగానే హద్దులు దాటిన అమ్మాయా అన్నది మీ అభిప్రాయమా? అన్యమనస్కంగా అంది శ్రద్ధ. అనుమానం లేదు, శ్రద్ధ డబ్బు కోసం ముందే చెడిపోయిన ఆడపిల్ల అయి ఉంటుంది. పచ్చిగా చెప్పాలి అంటే తన పతనం జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా ఎదగటం కోసం మీ మిస్ ఇండియా గౌరవాన్ని ఓ సర్టిఫికెట్లా వినియోగించుకోవాలనుకుని ఉంటుంది. కానీ నమ్మశక్యం కావటం లేదు. It's proved miss Shraddha. Pramila ముందు నేను అనుకున్నట్టుగా ఆత్మవిశ్వాసం, నిజాయితీ కల అమ్మాయి కాదు, ఖరీదైన గాల్ గర్ల్. ఇప్పుడేం చేద్దామని? ఒక్కటే, the lady పత్రిక పరువు పోకుండా జాగ్రత్త పడాలి. అంటే ఇక ముందు అందాల పోటీల్లో పాల్గొనే అమ్మాయిల కన్యత్వం, ఆ అమ్మాయి బయోడేటా లాంటివి జాగ్రత్తగా పరీక్షించి కానీ పోటీలో పాల్గొనే అవకాశం ఇవ్వకుండా చూడాలి. నవ్వింది శ్రద్ధ. అంటే అందాల పోటీని అమ్మాయిల్ని అనుమానించే పోటీగా మార్చాలంటారు, అవమానించే పోటీగా. నో, సభ్యత సంస్కారాలకు శీలం కోల్పోవటానికి సంబంధం లేదు మిస్సెస్ అమలా సిన్హా. వంశానుగతమైన సంస్కారానికి వ్యక్తిగత పతనానికి ముడిపెట్టి ఆలోచించకండి. అవాక్కై చూసింది అమలా సిన్హా. నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నాను అనుకోకండి మిస్సెస్ అమలా సిన్హా. పతనం అన్నది మనిషిని కుంచించి వేస్తుంది సాధారణంగా. కానీ అసాధారణంగా బ్రతకాలన్న ఆలోచన మనిషి ఆలోచనల్ని విస్తరింపజేస్తుంది. ఈ దేశ చరిత్రలో కని విని ఎరుగని వ్యక్తిత్వం ప్రమీలది. వాస్తవాల మాట అటుంచితే ఇప్పుడు మనం ఆ అమ్మాయిని జాలిపడాలి తప్ప ద్వేషించకూడదు. కానీ సభ్య సమాజం అంగీకరించని మనిషిగా ఇప్పటికే పరిచయం అయిపోయింది ఆమె.
శీలం అంటే ఆడదానికే పరిమితమైన పదం కాదు మిసెస్ సిన్హా. అలా సభ్య సమాజం ముక్కున వేలేసుకోవటమే తప్పనిసరి అయితే ముందు మన రాజకీయ నాయకుల పతనానికి, సాంప్రదాయాల పేరిట నైతికంగా జారిపోతున్న సంఘం దిగజారుడుతనానికి ఒకటేమిటి, చాలా వాటికి మనం తలవంచుకోవాలి. పాపుల్ని కాదు, వారు చేసిన పాపాన్ని ద్వేషించడం న్యాయమని మీరు అనుకుంటే ప్రమీల బ్రతుకుని ప్రేమతో చూడండి. ఆమె సంఘం చెక్కిన శిల్పమే అయితే అలాంటి స్థితికి ఆమెకు నెట్టిన సంఘానికి తప్పు తెలిసేటట్టు చేయండి. నిర్మాణాత్మకమైన ఆలోచనలైనా కానీ శ్రద్ధ మాటల్ని ఆమె సమర్థించలేకపోయింది. మన సంస్థ నష్టపోయిందేమీ లేదు మిసెస్ సిన్హా. దీపం వెలుగులో దైవార్చన జరుగుతోంది, వ్యభిచారము కొనసాగుతుంది. అప్పుడు తప్పు ఆ దీపాన్ని అలా ఉపయోగించుకున్న వాళ్ళది తప్పు, దీపాంది కాదు. ఇప్పుడు ఏం చేద్దామంటారు? అడిగింది అమలా సిన్హా. ఒక్కటే క్షణమాగింది శ్రద్ధ. మీరన్నట్టు ప్రమీల ప్రాచుర్యానికి మన పత్రికకి సంబంధం ఉంది కాబట్టి ప్రమీల కథను మనం పరిశోధించాలి. అలా వెలికి తీసిన వాస్తవాన్ని పత్రిక ద్వారా ప్రజలకు తెలియచెప్పి ఇందులో భాగస్వామ్యమున్న ప్రతి వ్యక్తి సిగ్గుపడేటట్టుగా చేయాలి. కానీ సంశయంగా అంది అమలా సిన్హా, వ్యక్తిగతమైన పతనాన్ని సంఘానికి ముడిపెట్టి ఆలోచించడం ఎంతవరకు నిజం? వ్యక్తిగత పతనం సంఘం సరిహద్దుల్ని దాటదు. ఇప్పుడు ప్రమీల కథ దేశపు ఎల్లల్ని, అంతర్జాతీయ స్థాయిల్ని దాటుతోంది అంటే ప్రమీలకు ఒక విషాదపూరితమైన కథ ఉండి ఉంటుంది అన్నది నా నమ్మకం. ఒకనాడు తన అన్న మాటనే మళ్ళీ రిపీట్ చేసింది శ్రద్ధ. దానివలన మనకి ఉపయోగం? ప్రమీల కథ ఇలాంటి మలుపు తిరగడానికి సంఘమే కారణమైతే ఆ సంఘానికి ఇది ఒక కనువిప్పు అవుతుంది. ఒకవేళ వ్యక్తిగతమైన పతనమే అయితే సాటి అమ్మాయిలకు గుణపాఠం అవుతుంది. కొన్ని క్షణాల పాటు అక్కడ నిశ్శబ్దం చోటు చేసుకుంది. శ్రద్ధ అమ్మాయే కాదు, ఆ సంస్థ యజమానురాలు. అందుకే ఇక ఖండించలేకపోయింది ఎడిటర్ అమలా సిన్హా. అయితే వెంటనే పరిశోధన ప్రారంభించి ఏర్పాటు చేద్దాం. ఎస్, అది నా ద్వారా మొదలవుతుంది. మీరా? నేను కాకపోయినా నా ఆలోచనలను అంగీకరించే మరో వ్యక్తి ఈ పనికి పూనుకుంటారు. Yes Mrs Sinha, investigative journalism అంటే ప్రభుత్వాన్ని, ప్రభుత్వపు కుంభకోణాన్ని వెలికి తీయటం మాత్రమే కాదు, ప్రపంచానికి తెలియని వ్యక్తుల రహస్య గాథల్ని శోధించి తెలియచెప్పటం కూడా. శ్రద్ధ లేచింది ఉద్విగ్నంగా. ఓ కోటీశ్వరుడి ఒక్కగానొక్క కూతురుగా, వయసుకు మించిన విచక్షణ గల అమ్మాయిగా ఆ క్షణంలో ప్రమీల కథను తెలుసుకోవటం గురించే కాక ప్రమీలను ఆ ఊబిలోంచి ఎలా బయటికి లాగడమా అన్న విషయాన్ని ఆలోచిస్తోందని అమలా సిన్హా ఊహించి ఉండదు. ఇక కమాన్ చేతిలోని సైన్ గన్స్ని ఒక మూలకు విసిరేసిన L2 గ్యాంగ్లోని వ్యక్తులు ఒకేసారి ప్రమీలను చుట్టుముట్టారు. చీకటి దాటి దూసుకొస్తున్నటువంటి చలిగాలి ఆమెను వణికించటం లేదు. నిర్జన నిశీదిలో ఇప్పుడు సాగబోయే దమనకాండ గురించి ఆమె ఆలోచించటం లేదు. భూతాల్లాగా తనను నంజుకు తినాలనుకుంటున్న వ్యక్తుల్ని చూస్తూ ఉండిపోయింది. రక్తం మరిగిన పులుల ముందు వేదాలు వల్లించడంలో అర్థం లేదు. సో మీరిప్పుడు నన్ను అనుభవించాక అంతం చేసి ఆ తర్వాత నీ తల నరికి మా దేశానికి తీసుకెళ్లాలనుకుంటున్నాం అన్నాడు ఒక వ్యక్తి. తనెందుకు? తలెందుకు మీకు? నిన్ను కడతేర్చామన్న నిజానికి సాక్ష్యంగా మృదువుగా నవ్వింది. సరే, అందరూ ఒకేసారి చుట్టుముడుతున్నారే. నిన్ను దారుణంగా మానభంగం చేయాలని. మానభంగం అన్నది ఎప్పుడు చేస్తారో తెలుసా? క్షణమాగి అందామె. ఆడది అంగీకరించనప్పుడు. ఈ అస్త్రం బలంగా పనిచేసిందేమో ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. మీ లిబియాలో స్వేచ్ఛగా దొరకని అవకాశం ఇది. రాక్షసంగా కాక సున్నితంగా పూర్తి చేయొచ్చుగా. అక్కడ నిశ్శబ్దం ఆవరించింది కొన్ని లిప్తల దాకా. ఎస్ డియర్ ఫ్రెండ్స్, శీలమంటే నమ్మకం లేనిదాన్ని కాబట్టి నాకు నేనుగా ఆహ్వానిస్తున్నాను. పాపం ఎంత దాహంగా ఉన్నారో మీ మొహాలు చూస్తూనే తెలుస్తోంది. ఏ, మాకు అమ్మాయిలు కొరత అనుకున్నారా? రోషంగా అన్నాడు ఒక యువకుడు. పాపం పరమ దేశభక్తుల్లో ఉన్నావు, చెప్పు, అక్కడ మీకు అమ్మాయిల కొరత లేకపోయినా వాళ్ళకి స్వేచ్ఛ ఉందా? లేకపోవటమే. మా నేత రడ్డాఫీ స్త్రీలకు ఎంత స్వేచ్ఛనిచ్చారు అంటే చాలామంది ట్రైన్డ్ ఫిమేల్ సోల్జియర్స్ ఉన్నారు. అంతేకాదు, మా కల్నల్ బాడీగార్డ్స్ అంతా బాగా తర్ఫీదు పొందిన అమ్మాయిలే. వాళ్ళని green nuns of the revolution అంటారు కదూ. గుడ్, బాగా తెలుసు అన్నమాట, మరో వ్యక్తి అభినందించాడు. ఇంకా చాలా తెలుసు. ఏమిటది? వాళ్ళని తన అనుభవానికే ఉపయోగించుకుంటాడని, అమ్మాయిలకు ఇవ్వబడిన స్వేచ్ఛ తనకు మాత్రమే అనుకూలంగా మలుచుకున్నాడని, మీలాంటి వాళ్లను ఇలాంటి పనికి మాత్రమే పురమాయిస్తాడని. చావు తెలివిని ప్రదర్శించకు, ఆవేశంగా ఆమె చేతిని అందుకున్నాడు ఒక యువకుడు. ఇలా చేయి పట్టుకోవటం మీ అహ్మద్ చూస్తే అంది ప్రమీల. టక్కుని చెయ్యి వదిలేశాడు ఆ యువకుడు. రడ్డాఫీకి బంధువు తన విటుడు అయిన అహ్మద్ అంటే వాళ్ళకెంత భయం అర్థమైపోయింది. అహ్మద్ చూసే అవకాశం లేదని మీరు అనుకుంటున్నారు కదూ. అందరిలోనూ సన్నని ప్రకంపన. మీరు వస్తున్నట్టు నాకు ఉదయమే చెప్పాడు అహ్మద్. కాస్త జాగ్రత్తగానే ఉండమని హెచ్చరించాడు. అయితే షాపింగ్ అని బయలుదేరి రమ్మన్నవాడు అక్కడ కాంప్లెక్స్ దగ్గరే ఆగిపోయినట్టున్నాడు. క్రమంగా అక్కడ గాలి వేడెక్కిపోయింది. లిబియా మొత్తంలో రడ్డాఫీని మించిన కిరాతకుడుగా పేరుగాంచిన అహ్మద్ గెరిల్లా పోరాటంలో ఎంత నిష్ణాతుడో వాడికి తెలియంది కాదు. అంటే ఇప్పటికే ఎక్కడో పొంచి ఉన్నాడా? జాప్యం చేయకుండా ఆమెను కడతేర్చాలని గన్స్ అందుకోబోతుండగా సమీపంలో పొదల చప్పుడైంది. మరుక్షణంలో చీకటిలో దెయ్యాల్లా 10 మంది దాకా దూసుకొచ్చారు. తోటాల మోత, నిశ్శబ్దం చెదిరిపోయే హోరు, నిశీధిని చీల్చుతూ నిప్పు రవ్వల కదలికలు, పరుగులు, కేకలు.
5 నిమిషాల వ్యవధిలో ఆరుగురు నేల కొరిగారు. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. రన్వే వైపున్న విమానాన్ని చుట్టుముట్టారు బ్రిటన్ పోలీసులు. మృత్యువు నుంచి కాపాడుకోవడానికి, మృత్యువు ఒడిలోకి జారిపోవటానికి తిరుగులేని ఆధిక్యతను రుజువు చేసేది కాలం అన్న సూత్రంపై కొద్ది క్షణాల పాటు ప్రత్యర్థులను ఏమార్చింది ప్రమీల. ఇక్కడ ఆమె అందమే తనకు తాను కొన్ని నిమిషాల పాటు కాపాడుకోవడానికి అవకాశాన్ని ఇచ్చింది. వచ్చింది అహ్మద్ అనుకున్న L2 gang ధైర్యం సడలిపోవటం ఆమెకి ఎంత అనుకూలమైంది అంటే కనీసం ఆయుధాలను సైతం అందుకోకముందే అది రణభూమిగా మారింది. అతి ప్రమాద భూయిష్టమైనటువంటి L2 గ్యాంగ్లోని కొందరు ముఖ్యమైన వ్యక్తులు ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది. యూనిఫామ్లో ఉన్న పోలీసులు శవాలని సమీపించారు. ఎలా ఇదంతా ఎలా సాధ్యమైంది? అప్పుడు ముందుకొచ్చారు ప్రియదాసు. మీరా అంది అవాక్కైనట్టు చూస్తూ. జవాబు చెప్పకుండా నిలబడిపోయాడు. Thank you mister Piya. సమయానికి నేరస్తుల ఉనికి గురించి తెలియచెప్పిన మీకు చాలా రుణపడున్నాం అన్నాడు పోలీస్ చీఫ్. వైర్లెస్లో అందించబడిన ఆదేశాల మూలంగా పోలీస్ అంబులెన్స్ నిశ్శబ్దాన్ని చెదిర్చే హారన్లతో రన్వే పైకి దూసుకొచ్చాయి. శవాలని వ్యాన్లోకి తరలించే ప్రయత్నంలో పోలీసులుండగా హరియప్ అన్నారు ప్రియదాసు ఆమెను తన కారు దగ్గరికి లాక్కెళ్తూ. మరో జన్మలో అడుగుపెట్టింది ఆమెకి పెట్టినట్టుంది. ఈ పాటికి ప్రాణాలు పోవలసిన తన ఆయువు ప్రియదాసు మూలంగా పెంచబడింది. ఎలా రాగలిగావు అడిగింది కారు వెళుతుంటే. ఇందాక నీ కారు బ్లాస్ట్ అయ్యే సమయంతో నేను షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరే ఉన్నాను ప్రమీల. అందరూ కకావికలై పరుగులెత్తుతుంటే ఓ మూల నిలబడ్డ నేను నిన్నొక గ్యాంగ్ అపహరించుకుపోవడం చూసి వెంటనే పోలీసులతో బయలుదేరాను. ఇక్కడ చిత్రంగా తిరిగిన మరో మలుపు ఏమిటంటే ఓ అమ్మాయిని ఏదో గ్యాంగ్ కిడ్నాప్ చేసుకెళ్తోంది అన్న నెపంతో ఇక్కడికి వాళ్ళని తీసుకొచ్చిన నేను నువ్వెవరన్నా చెప్పలేదు. చీకట్లో వాళ్ళు నిన్ను గుర్తుపట్టలేదు. స్థాణువై ఉంటోంది బడలికగా. అంటే ఆ గ్యాంగ్ ఎవరో తెలిసాక నీ ద్వారా నేనెవరో తెలుసుకుని రేపు రిపోర్ట్ కోసం వస్తారుగా. నీకు కావాల్సింది కూడా అదేగా. అంటే నిర్లిప్తంగా కాదు, బాధను దిగమింగుకుంటూ అన్నాడు. నీకు ఏ పద్ధతిలో కానీ పబ్లిసిటీ అంటే చాలా ఇష్టం కదా ప్రమీల. పత్రికలు చూస్తే ఆ విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అసహనంగా నిట్టూరుస్తూ అన్నాడు. ఎందుకు నువ్వు ఇదంతా ఏం ఆశించి చేస్తున్నట్టు? నువ్వు ఉన్నది పరాయి దేశంలో ప్రమీల. నువ్వే ఊబిలో కూరుకుపోతూ మరెవరినో ఊబిలోంచి లాగుతున్నట్టు ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నావు? ఆమె జవాబు చెప్పలేదు. మాట్లాడు ప్రమీల, నీ జీవితం నీది కాకుండా పోతున్న ఈ సమయంలో అయినా నువ్వు చేస్తున్నది తప్పుగా అంగీకరించు ప్లీజ్. అప్పుడు తెరిచింది ఆమె. ఏమైంది నా జీవితానికి?
తల తిప్పి ఓరగా చూసిన ప్రియదాస్కి ఇప్పుడు ఆమె తన శరీరాన్ని తనే మండించుకుంటూ మనసు చలి కాసుకుంటున్నటువంటి చిత్రమైన వ్యక్తిలా అనిపించింది. చెప్పు ప్రియ, ఏమైంది నాకు? ఇప్పుడు ఏం కాబోయింది? ఓ గ్యాంగ్ నా ప్రాణాలు తీయబోయింది, తనే అంతమైంది. ఇది అంతం కాదు, ప్రారంభం. ఎందుకలా అనుకుంటున్నావు? ప్రస్తుతానికి నీ పేరు ఈ దేశం రాజకీయ నాయకులతోనే ముడిపెట్టబడి ఉంది ప్రమీల, క్షణమాగి నెమ్మదిగా అన్నాడు. రేపు లిబియా గ్యాంగ్కి నీకు ముడిపెట్టి నిన్ను క్రిస్టీన్ కీలర్గానో పత్రికలు, ప్రభుత్వాలు చూడటం ప్రారంభిస్తాయి. సంచలనాత్మకమైన జీవితాన్ని కోరుకున్న నువ్వు ఈ ప్రపంచ చరిత్ర పుటల్లో నేరస్తురాలిగా, పతితగా, ద్రోహిగా మిగిలిపోతావు. నవ్వేసింది. I love you Priya. ఎందుకో తెలుసా? ఇంత తేలిగ్గా తీసుకుంటుందేమిటివా చెప్పు అన్నాను. చాలా ఎనలటికల్గా నా గురించి మాట్లాడినందుకు. నువ్వు జరగకూడదన్నదే నేను కోరిన జీవితం అయితే ఇక భయం దేనికి? కీచుమంటూ ఆగింది కారు. అనవసరంగా శ్రమపడి రక్షించాననుకుంటున్నావా? గొంతులో ఏదో అడ్డం పడినట్టయింది ప్రియదాసుకి. సో పనిచేస్తావా? అడిగింది నిశ్చలంగా. చెప్పు. రేపేం జరుగుతుందో తెలియని ఆడపిల్లని కదా, అందుకని ఈ రాత్రికే నన్ను నీ రుణం తీర్చుకొని అదే నాతో గడపడానికి. ప్రమీల ప్లీజ్, అసహనంగా తల వంచుకున్నాడు. ఏం మగాడివి నువ్వు, అందమైన ఆడపిల్ల అడిగితే అలా కాదనచ్చా? అతడి నుదుటిపై మీద పడిన ముంగురులు సవరిస్తూ అంది. అదీగాక నిన్ను పిలుస్తున్నది నన్ను మెచ్చిన మగాళ్లలా కాదు, నేను మెచ్చుకున్న మగాడిలాగా. ఆమె మాటలు ప్రియదాసుని ఎంత గాయపరిచింది ఆమెకు తెలియదు. వెస్ట్ మినిస్టర్ ఫ్లాట్ దగ్గర నిలబడుతూ దించుతూ అన్నాడు. గుడ్ బై, గుడ్ నైట్ అనాలి, మధురంగా నవ్వుతూ అంది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. చెప్పాలనుకున్నది గొంతు దాటి బయటకు రానట్టుగా చాలాసేపు కలవరపాటుగా నిలబడిపోయాడు. ప్రమీల, ఏ పరిస్థితుల మూలంగా నువ్వు ఈ దశకు చేరుకున్నావో కానీ, ఏ గమ్యం నిన్నిలా నడిపించినా కానీ, నలుగురు నీ గురించి అవహేళనగా మాట్లాడే ఈ క్షణంలో కూడా నిన్ను నేను ద్వేషించడం లేదు. ఇది జాలో సానుభూతో నాకు తెలియదు. నీ జీవనయానంలో చివరిదాకా ఇదే నిబ్బరంతో నువ్వు నడవాలని, కనీసం ఆ సంతృప్తి అయినా నీకు దక్కాలని భగవంతుణ్ణి కోరుకుంటూ నీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. వెళ్ళిపోయాడు ప్రియదాసు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకి ఎంత సుదీర్ఘకాలం తర్వాత అనిపిస్తోంది ఇలా. మనసు పొరలేమిటో కడుపులో పిండంలా గోల చేస్తూ ఓడించబోతున్నాయి. 6 రకాల స్వరాలతో ఆగి ఆగి పాడిన ఈ పక్షి ఆగకుండా వెళ్ళిపోతుంది ఏమిటమ్మా? ఓ నీటి బొట్టు ఆమె కనుకొలకల్లోకి జారింది. రోషం, ఉక్రోషం, ప్రమాదపు స్వరాల బుసల్లా చుట్టుముడుతున్నటువంటి గాలి సన్నగా కంపించిపోయింది. నిద్రలేని నిద్ర రాని మరో రాత్రి, గడవని కాళరాత్రి. మరి తరువాయి భాగం రేపిందామా? Thank you.